Hello guys, welcome back to our channel. ఈ వీడియో ఏంటో అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో బిఫోర్ డే అయితే రిలేటివ్స్ అందరూ వచ్చేసారు. సో చాందిని, లాలస, గాయత్రి, రోహిణి మీ అందరికీ చాలా thanks. And night అయితే ఆ రోజు ఫుల్గా కష్టపడ్డాం. ఈ లెటర్స్ అన్నీ లాలస కట్ చేసింది, బెలూన్స్ అన్నీ చాందిని, నేను, రోహిణి, బావ అందరం కష్టపడ్డాం. సో ఆ బెలూన్ డెకరేషన్ అయితే చేసాం. ఫైనల్గా డే అయితే వచ్చేసింది, seventh July naming ceremony and cradle ceremony. So let's get into the video. వేణి వంశికకైతే దోషాలు అయితే ఏం లేదు. మీరు సడన్గా పూజలు చూసి దోషాలు ఏంటా అని అనుకుంటున్నారా? సో అలాంటిదైతే ఏం లేదు. వాళ్ళ అక్క వేణి వంశిక సేమ్ నక్షత్రాలు, నార్మల్ డెలివరీ అయినా సరే సేమ్ నక్షత్రాలు ఇద్దరు అనుకున్నట్టు పుట్టారు. సో అందుకనే పూజలు చేయాల్సి వచ్చింది. సో అందుకనే పంతులు పిలిచి పూజలు ఏవైతే ఉన్నాయో అన్నీ చేసాం. సో ఇదేంటంటే యాజ్ మీకు చెప్పినట్టు వాళ్ళ అక్క వేద సేమ్ నక్షత్రాలు, వేణి ఒకటే కాబట్టి సో నూనెలో అయితే చూడాలన్నారు. సో అలా అయితే వాళ్ళ అక్కకి ఏం దోషాలు ఉండవంట, అంటే రేపు ఫ్యూచర్లో ఏం ప్రాబ్లమ్స్ ఉండవు వీళ్ళిద్దరికీ అని. సో పంతులు గారు చెప్పినట్టు యాజ్ యూజువల్గా వాళ్ళు ఎలా చెప్తే మేము అలానే చేసాం. సో ఇలా మాకే కాదు వాళ్ళ అక్కకు కూడా వేణి కనిపించేటట్టు చూడమన్నారు. సో ఫైనల్గా వాళ్ళ అక్కకు కూడా కనిపించినంత వరకు అయితే మేమైతే వదలలేదు. సో ఇద్దరికి ఎటువంటి ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలని అలానే చేసాం. సో ఫైనల్గా అయితే మళ్ళీ ఇప్పుడు వేదాన్ని అక్కడ దించేసి వేణిని మీరు ఎత్తుకొని అనేటప్పుడు వేద చాలా ఇచ్చింది. అండ్ అది స్టార్టింగ్ వేణి వంశిక రావడం కదా, సో వేదాకంతా కొత్తగానే ఉండేది. ఏంటి సడన్గా ఒక చెల్లి వచ్చింది, మమ్మీ నన్ను కొంచెం నెగ్లెక్ట్ చేస్తుంది అనే టైప్లో ఫీల్ అయింది. అండ్ లాస్ట్లో వేద ఆశీర్వాదాలు కూడా ఇచ్చారు మాకు. సో ఫైనల్గా హోమాలు అయితే అయిపోయి సో పంతులు కూడా తాంబూలం కూడా ఇచ్చేసాము. అండ్ ఇప్పుడు cradle ceremony. సో వంశీని ఉయ్యాల్లో వేసే ముందు ఇలా పెద్దవాళ్ళందరూ కలిసి సన్ని ఏదైతే ఉంటుందో అది కూడా ఒకసారి త్రీ టైమ్స్ ఉయ్యాల్లో వేశారు. దాని తర్వాత వేణిని వేశారు ఉయ్యాల్లో.
ఓం ధ్రువం ధీరాజావరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం నిందిత్యాగ్నిశ్చ రాష్ట్రం ధాయదాం ధ్రువం. కుమారి గారు, మీరు మంచిగా జోలాలి పాట పాడాలి.
సో ఇంటి దేవతలు ఏవైతే ఉన్నారో మా అత్తయ్య అన్నీ మా వేణువంశిక చెవులో చెప్తున్నారు. ఆ రోజు కూడా వేదాకి వేణికి సేమ్ డ్రెస్సెస్ వేద్దాం అనుకున్నాను. సో మా అక్కకైతే చెప్పా వాళ్ళిద్దరికి సేమ్ కలర్ కుట్టమంటే సేమ్ అలానే కుట్టాను మా అక్క కూడా. సో మా వదిన మా పెద్దమ్మలు అందరూ కలిసి మా అత్తయ్య వాళ్ళందరూ కలిసి వేణువంశికకైతే పాట పాడారు.
వదిన గారు ఇటు చూడండి ఇలాగా. వదిన గారు చూడండి, పట్టుకొని చెయ్యండి, చూడండి. ఇక్కడ.
సో ఫైనల్గా సాంగ్ అయితే బాగా పాడింది మా వదిన. And it's name revealing time. So మా మామయ్య అక్క అయితే నేమ్ రివీల్ చేశారు. యాజ్ మీకు చెప్పినట్టు ఆ హోల్ డెకరేషన్ వాళ్ళందరికీ చాలా thanks. And it's finally you know that it's Veni Vamsika. So name credit goes to మా అక్క అండ్ మామయ్య. సో వాళ్ళిద్దరే వేద వేణి నేమ్స్ అయితే సజెస్ట్ చేశారు ఇలా బాగుంటాయని. సో నా Veni Vamsika is official. So mummy childhood friends వాళ్ళందరూ కూడా వచ్చారు వేణి వంశికని బ్లెస్ చేయడానికి. So thank you all for ఎవరైతే ఇన్వైట్ చేసామో వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks. And లాస్ట్లో ఇది అయిపోయిన తర్వాత కప్పకి పూజిస్తాం అనమాట. సో అది కూడా చేసాము. అండ్ ఆ టైంలో కొంచెం అన్నీ నాకు చేయడానికి ఇబ్బందిగా ఉండేది. సో అత్తయ్య అమ్మమ్మ వాళ్ళందరూ హెల్ప్ చేశారు.
సో అలా వేణివంశిక సెరమనీ అయితే naming ceremony and cradle ceremony అలా అయితే జరిగింది. సో ఫుడ్ వీడియో అయితే తీయడానికి కుదరలేదు. అండ్ ఏవి మిస్ కాకుండా వచ్చిన వాళ్ళందరితో కలిసి ఫుల్గా అయితే ఫొటోస్ అన్నీ దిగాము. సో ఇవన్నీ కూడా మెమరీస్, ఫ్యూచర్లో ఇవన్నీ ఒకేసారి చూసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫొటోస్ అన్నీ మీరు చూసేయండి.
పుత్తడి బొమ్మంటి ముద్దుల బాబుకి మెత్తని ఉయ్యాల, పొత్తిళ్లలోని పున్నమి రాజుకు పువ్వుల ఉయ్యాల, ఊరంతా చేరి ఉప్పొంగిపోయే పండుగ అయ్యేలా, మా కంటి పాపకి జోజోలు పాడే గారాల ఉయ్యాల, మబ్బులలో జాబిలి మా సొంతమయ్యేలా, సందడితో మాయదలే సంద్రమయ్యేలా. ఇన్నాళ్ళకి ఇలా ఈ లోగిలి వింది రామాలాలి మేఘ శ్యామాలాలి, రామాలాలి మేఘ శ్యామాలాలి. జో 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 పుత్తడి బొమ్మంటి ముద్దుల బాబుకి మెత్తని ఉయ్యాల, పొత్తిళ్లలోని పున్నమి రాజుకు పువ్వుల ఉయ్యాల. నీ నవ్వుల్లో సిరిజల్లు కురిసిందిరా,
నీ అల్లరిలో హరివిల్లు విరిసిందిరా,
మా ముంగిల్లో రేపల్లె వెలసిందిరా,
తనే పాపల్లే తల్లి మురిసిందిరా.
నా ఒడిలో ఒదిగి మై మరపించరా, నువ్వు త్వరగా ఎదిగి నన్ను అమ్మానరా, ఆ పిలుపే నా హృదయానికి ఉయ్యాల.
Bye bye. Bye bye. Bye bye.